హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మొక్కలకి ఒక మంచి ఫెర్టిలైజర్ అనేది చూపిపోతున్నాను. ఇది వచ్చేసి బియ్యం కడిగిన అన్నం వంచు ఇవన్నీ వాటర్ ఇలా ఎత్తి పెట్టేసుకుంటాం కదా, దీంట్లో ఇట్లా చూడండి ఒక వారం రోజులకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలాగే పెట్టేసామనుకోండి, దీంట్లో కొంచెం బెల్లం మొక్క వేసేసి పెట్టేసేసుకుంటే మొక్కలకి అనేది చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. పూత పిండి రాలిపోకుండా అసలు ఎప్పటికప్పుడు మనకి కాయలు కూడా చూడండి, నాకు చూడండి సైజ్ ఎంత బాగా వస్తున్నాయో కాయలు. చూసారు కదా, చూడండి అసలు ఎంత బాగున్నాయో కాయలు, సైజులు కూడా చూడండి. ఇలా ఇచ్చుకున్నాం అనుకోండి, మనం వేస్ట్గా పడేయకుండా వా ఈ వాటర్ అంతా వేస్ట్గా ఇలా పడేయకుండా ఆ బకెట్లో పోసి ఇట్లా పెట్టేసి ఒక త్రీ డేస్కి ఒక ఫోర్ డేస్కి చూడండి ఎలా వచ్చేసిందో. ఇలా మొత్తం కలుపుకొని చూడండి, ఇది కొంచెం జిగురు జిగురుగా ఉంది, కొంచెం స్మెల్ వస్తాయి, కానీ ఇంకా తప్పదు కదా మొక్కలకి ఇవ్వాలనుకుంటే. ఇవి ఇదిగోండి, ఈ బకెట్ నీళ్ళలో వాటర్ కలుపుకుంటున్నాను. ఈ డబ్బాతో ఒక రెండు డబ్బాలు ఇదిగోండి. ఈ కొంచెం స్మెల్ వస్తాయి, అందరూ తట్టుకోలేరు ఈ వాసన కూడాను, కానీ ఒక వారం రోజులకైతే అసలు తట్టుకోలేము. ఇదిగోండి, వీటిల్లో మనం కూరగాయలు కోస్తాం కదా, తొక్కు కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. అవి కూడా వేసి పెట్టేస్తే మంచి ఫెర్టిలైజర్ అనేది మొక్కలకి ఇచ్చుకోవచ్చు. మొక్కలకి మంచి పోషకాలు కూడా చూడండి ఎంత బాగా అందుతాయోను. ఇదిగోండి చూడండి జామకాయలు చూడండి, కాయలు గుత్తులు గుత్తులుగా బాగా కాస్తాయి అన్నమాట. పోతా పిండి అసలుకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మనం ఆర్గానిక్ పద్ధతిలో చేసుకుంటున్నాం కదా. ఇట్లా ఇచ్చుకున్నాం అనుకోండి, వారానికి నెలకో ఇలా ఇచ్చి ఎత్తి పెట్టేసుకున్నాం అనుకో వాటర్ అంతాను. పసుపు కూడా అయిపో వచ్చింది నాకు. బెండ మొక్కలకి ఇలా చూడండి అసలు ఎంత హెల్దీగా ఉన్నాయో మొక్కలు, చూసారు కదా. చూడండి అసలు వంకాయలు చూసారు కదా, అసలు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. కంపోస్ట్ ఇచ్చేసి కిచెన్ వేస్టేజ్ ఇస్తాను, ఇంక ఇంతకన్నా మనం ఎక్కువ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు మనం. చూడండి టమాటాలు, ఇంకా బెండ చెట్లు ఇవి. ఇంకా మళ్ళీ సమ్మర్ స్టార్ట్ అవుద్ది కదా, సమ్మర్ స్టార్ట్ అయ్యేటప్పుడు మళ్ళీ ఒక్కోటి ఒక్కోటి ఖాళీ అయినవన్నీ తీసుకొని మళ్ళీ కొత్త మొక్కలు అనేది పెట్టుకుంటూ రావాలి. మళ్ళీ అంతా గడ్డొచ్చేసింది.
నేను చెప్పాను కదా, ఇలా అన్ని న్యూట్రిషన్ అందినా కూడా పువ్వులు కానివ్వండి, కూరగాయల చెట్లకు కానీ ప్రతి ఒక్క మొక్కకి ఇచ్చుకోవచ్చు అనమాట. వేస్ట్గా మనం పడేయకుండా పడేసేది ఆ బకెట్లో తీసి పెట్టేసుకొని కూరగాయల తొక్కులు కూడా ఉంటాయి, వేసి పెట్టేసాము. మంచి ఫెర్టిలైజర్ అనేది మనకి యూస్ఫుల్ అవుతుంది. ఎప్పటికప్పుడు మనం ఇలా వారానికో నెలకు ఒక తడవిచ్చుకున్న మొక్కలకు ఎప్పుడు మనకి కాయలు అనేటివి ఉంటివి. చూడండి అసలు ఎంత బాగా వేసా చూడండి, అంజీరా చూడండి. కంపోస్టు మొదట్లో పెట్టేస్తాను, అది కూడా ఎలా పెట్టాలో కూడా మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి. అసలు జామకాయలు చూడండి, పూలు చూడండి ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.